అమ్మ, మీరైతే ఏం ప్రార్థన చేస్తారంటే, నేను మంచి ఇల్లు కట్టుకోవాలని ప్రార్థన చేస్తానండి. ఇంకొకరు ఏం చెప్తారు? నా కొడుకు ఫస్ట్ క్లాసులో ఎంట్రన్స్లో పాస్ అవ్వాలి, ఫ్రీ సీటు ఎంబీబీఎస్ కొట్టాలి. దేవుని అడుగుతున్నాను నలభై రోజులు. ఇదండి ఒక్కొక్క సమస్య దేవుణ్ణి నలభై రోజులు అడుగుటకై పెట్టుకుంటున్నారు ప్రణాళిక. మనము చేయాల్సిన ప్రార్థన ఏమనగా, దేవునికి ఏది ఇష్టమో అట్టి రీతిగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారా మనము విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచూ ఉన్నాడు. పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయడానికి ఆత్మస్వరూపంలో ఉన్నాడు పరిశుద్ధాత్మదేవుడు. He that searcheth the hearts knoweth what is the mind of the Spirit. Human beings యొక్క ఆత్మ ఎటువంటిదో తెలుసు ఆయనకి. కాబట్టి కాబట్టి ఈ మనుషుల కొరకు ఆయనే మన పక్షంగా విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల ఈ రోజున మనం అర్థం చేసుకోవాల్సిన విషయమేమనగా, ఆ ప్రభు రోమే కొరింథీయులకు రాసిన ఆరో రెండవ కొరింథీయులు ఆరో అధ్యాయములో ఇలాగుంది. ఎక్కడ నివసిస్తాను అని అంటున్నాడు, ఎవరిలో నివసిస్తాను అని అంటున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, దేవుని ఆలయ ఆలయముగా మనల్ని చేసుకున్నాడు. ఎలాగా? ఆరో అధ్యాయం పద్దెనిమిది పదహారు, దేవుని యొక్క ఆలయముగా చేసుకున్నాడు. మనము జీవము గల దేవుని యొక్క ఆలయమై ఉన్నాము. జీవము గల దేవుడు మన దేవుడు. ఆ దేవుడు మన లోపల ఉంటే మనము జీవము పొందుకున్నాము. మనము కూడా క్విక్కినయ్యాము. చచ్చిపోయిన వాడిలాగా ఇలా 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 వేలాడ తీసుకొని లేదు. చచ్చిపోయిన వాడి చెయ్యి ఎలా ఉంటుందని వేలాడుతూ ఉంటుంది. కానీ బ్రతికి జీవము పొందుకున్న వాడి యొక్క ఆత్మ ఎలా ఉంటుంది? ఇలాగా ఒక్కసారి కదిలి జీవం పొందుకొని బ్రతుకుతూ ఉంటుంది, జీవించుతూ ఉంటుంది. అందుకని మనము జీవము గల దేవుని యొక్క ఆలయమై ఉన్నాము. ఆయన మనల్ని ఆలయంగా ఏం చేసుకున్నాడు? కొనుక్కున్నాడు తన ప్రశస్తమైన రక్తం ఇచ్చి. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసిస్తాను. ఎలా అండి? యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన లోపల దూరుతాడా? అర్థం చేసుకోవాలి.